ఆంధ్రప్రదేశ్లో ఎడతెగని వ్యవహారంగా తయారైన కేసులు, విచారణలు, బెయిళ్ళు, విడుదలలు ఈ క్రమంలో ఈరోజు ముఖ్యమైనవి 2-3 జరిగాయి. జరిగినవి కాబట్టి చెప్పుకోవడమే, దానికి ఎవరు ఎలా అనేది వాళ్ళ వాళ్ళ రియాక్షన్స్ వాళ్ళవి. మొదటిది నేను ఉదయం మాట్లాడినప్పటికే చెప్పాను, కానీ అప్పటికి ఇంకా కోర్టులో విచారణ పూర్తి కాలేదు. జగన్మోహన్ రెడ్డికి పల్నాడు పర్యటనలో సింగయ్య మృతికి సంబంధించి, ప్రమాద మృతికి సంబంధించి ఆయనను ఏటుగా చేరుస్తూ పెట్టినటువంటి కేసు మొన్న శుక్రవారం నాడు ఈ రోజుకు వాయిదా పడింది. ఈరోజు కూడా మళ్ళీ వాయిదా పడింది 2 వారాల పాటు. ఈసారి గతంలో వాయిదా పడినప్పుడు తదుపరి చర్యలేమీ తీసుకోవద్దు అని జగన్ తరఫు న్యాయవాది, అంటే ముఖ్యంగా మాజీ అడిషనల్ ఏజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి అడిగిన మీదట కోర్టు అంతవరకు అవకాశం ఇచ్చింది. కానీ ఈరోజు అయితే మటుకు ఈ 2 వారాల పాటు ఏమి చర్యలు తీసుకోకండి, దర్యాప్తు కూడా కొనసాగించకండి అని స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినట్టుగా చెప్తున్నారు. కొంచెం స్టే అనే పదం కూడా కొంతమంది వాడుతున్నారు. ఆసక్తికరమైనది ఏంటంటే ఈ 3 సార్ల నుంచి కూడా వాయిదా పడుతున్నది ప్రభుత్వ న్యాయవాది దమ్మాలపాటి శ్రీనివాస్, అడ్వకేట్ జనరల్, ఆయన వాదన, ఆయన అభ్యర్థన మేరకు కేసు పెట్టింది, ఎఫ్ఐఆర్ నమోదు చేసింది, ఇవన్నీ పోలీసులు అయినప్పుడు వాళ్ళ తరఫున వాదించే ప్రభుత్వ న్యాయవాది ఆయనే వాయిదాలు 3 సార్లు కోరుతున్నారు, పదే పదే వాయిదాలు కోరుతున్నారంటే వాళ్ళ దగ్గర బలమైన వాదనలు, ఆధారాలు లేవు అని వైసీపీ వాళ్ళు లేకపోతే వాళ్ళ తరఫున మాట్లాడే వాళ్ళు చెప్తున్నారు. సరే, ఆ విషయం అంతిమంగా చెప్పాల్సింది న్యాయస్థానం. కానీ దాదాపు శిక్షలు ఖరారు చేసి అయిపోయింది, ఇంకా దీంతో ఫినిష్ అన్న స్థాయిలో మాట్లాడిన తర్వాత వాదనలు, సాక్ష్యాలు సమర్పించడానికి సమయం కావాలి అని దాదాపు 2 వారాలు, అంటే ఇప్పుడు ఈ 2 వారాలు, ఇంతకుముందు ఒక 5 రోజులు, దాదాపు 20 రోజుల పాటు ప్రభుత్వమే దీన్ని వాయిదా వేయాల్సి రావటం మటుకు మామూలు విషయం కాదు. దీనికి ఖచ్చితమైన స్పష్టమైన కారణాలు వాళ్లకు తెలిసి ఉండాలి. ఇది స్వల్ప కొద్దిపాటి ఉపశమనం అని కొంతమంది, తాత్కాలిక ఉపశమనం అని కొంతమంది అంటున్నారు. కోర్టు తుది ఆదేశాలు తీర్పు ఇచ్చే వరకు తాత్కాలికమని అనుకోవాలి. కానీ ఇప్పటి వరకు నడిచిన క్రమం చూస్తే మొన్నేమో న్యాయమూర్తి ప్రశ్నలు వేశారు, ఎలా మీరు ఒక తొక్కిసలాట, ఒక ప్రమాదమో జరిగితే ఆ బస్సులో వాళ్ళను, ఆ వాహనం నడిపే వాళ్ళని తప్ప వాహనంలో వాళ్ళ మీద ఎలా మీరు కేసు పెడతారు, తొక్కిసలాట జరిగితే ఎవరు బాధ్యులు అంటారు, ఇట్లాంటి ప్రశ్నలు వేశారు ఆ రోజు.
సరే, ప్రభుత్వం కావాలని చేస్తుంది కక్ష సాధింపుతో ఇవన్నీ అని వైసీపీ తరఫున, జగన్ తరఫున వాళ్ళు మాట్లాడారు. ఈరోజు అయితే కనుక క్వాష్ పిటిషన్ వేశాడు కదా ఆయన, క్వాష్ పిటిషన్ క్వాష్ చేయాలా వద్దా చెప్పండి అంటే మీ వాదనలు మీరు చెప్పాలి కదా అంటే ఎఫ్ఐఆర్ నమోదైంది కానీ సాక్ష్యాధారాలు సమగ్రమైన వివరాలు రావాలి, క్వాష్ చేయాలా వద్దా అని చెప్పడానికి అవన్నీ ఎందుకు అని అడిగారు న్యాయమూర్తి. క్వాష్ పిటిషన్ మీద మీ వాదనలు చెప్పడానికి ఎఫ్ఐఆర్లో నమోదు చేసిన వివరాలు సరిపోతాయి, వాటి ఆధారంగా చెప్పండి అన్నప్పటికీ కూడా ప్రభుత్వ న్యాయవాది మరింత సమయం కావాలి, 2 వారాలు కావాలి అని కోరడంతో 2 వారాలు ఇచ్చి, ఇటువైపు వాళ్ళేమో వీళ్ళు ఇన్సిస్ట్ చేస్తున్నారు, వాదనలు చెప్పమనండి, ఎందుకు పెట్టారు, కావాలని పెట్టారు ఈ పద్ధతిలో వీళ్ళు. అలాగే పలానా ఆయన సాక్ష్యం ఆధారంగా అంటే వాళ్ళు ప్రధానమైనది ఏంటి, బిఎన్ఎస్ సెక్షన్ 106 నుంచి 105 కేవో సబ్ సెక్షన్ 1 ఇట్లాంటివి ఉన్నాయనుకోండి, 106 నుంచి 106 నుంచి 105కు మార్చటం ఉద్దేశపూర్వకం, దానికి మీరు ఉందని దొరికిందని చెప్తున్న సాక్ష్యం పనికిరాదు, ఆ సాక్షి చెప్పిన దాంట్లో కూడా అటువంటిది ఏం లేదు, ఇది వాళ్ళు చేసిన వాదన. ఏదైతే న్యాయమూర్తి అయితే ప్రస్తుతానికి వాయిదా వేశారు. ఇన్ని వాయిదాలు ఇన్ని వ్యాఖ్యల తర్వాత 2 వారాల తర్వాత మళ్ళీ జరిగినప్పటికీ అదేదో ఒక రోజులోనో లేకపోతే ఏదో వెను వెంటనే అయిపోతుందని మనమేమి భావించలేము. ఇది ఇక్కడ ఇది కొనసాగవచ్చు. క్వాష్ చేసినా చేయకపోయినా ఏదో చాలా అసాధారణమైన నాటకీయమైన చర్యలు మటుకు ఏమి ఉండే అవకాశం తక్కువగా కనిపిస్తుంది. ఈ లోపల జగన్మోహన్ రెడ్డి యువ కార్యకర్తలతో మాట్లాడడం అవి నేను మరొక వీడియోలో ఉదయం చేసిన చర్చలోనే ఉంది, అవి చూడొచ్చు. కానీ పాదయాత్ర చేస్తాను అని ఒక మాట వాడారు. పాదయాత్ర అనగానే గతసారి పాదయాత్ర, నవరత్నాలు, అప్పుడు గెలుపు ఇవన్నీ కూడా జరిగాయి కదా. కాబట్టి పాదయాత్ర అనగానే చప్పట్లు కొట్టారు, సంచలనం, కీలక ప్రకటన, ఇట్లాంటి హెడ్డింగులు పెడుతున్నారు. ఏదైనా అది జరిగినప్పుడు అప్పుడు వాళ్ళ పరిస్థితి, అప్పటి స్పందన దాన్ని బట్టి నిర్ణయించాల్సిందే కానీ ఇప్పటి నుంచే దాని మీద హడావుడి పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇంకా రెండోది, వైసీపీకి సంబంధించిన ఇతర నాయకులు, నాయకుడు కాకపోయినా మొన్నటి కేసు చాలా సంచలనం కలిగించిన, విమర్శలకు కారణమైన కృష్ణరాజు బెయిల్ మీద విడుదలయ్యారు జర్నలిస్టు. ఆ తర్వాత నందిగం సురేష్ మాజీ ఎంపీ, ఈయన 164 రోజులు ఉండి విడుదలవుతున్నారు. ఒక కేసు తర్వాత ఒక కేసులో పెడుతున్నారని అంబటి రాంబాబు మాజీ మంత్రి అక్కడికి వెళ్ళి ఆయన రిసీవ్ చేసుకొని, ఇదంతా మీరు కక్ష సాధింపు కోసం చేస్తున్నారు, ఇటువంటి వాటికి మేమేం భయపడము ఈ పద్ధతిలో ఆయన మాట్లాడారు. బహుశా బెయిల్ మీద వచ్చినప్పుడు రాజకీయాలు మాట్లాడకూడదు కాబట్టి సురేష్ అంత సూటిగా మాట్లాడలేదు. కానీ మొత్తానికి ఆరోగ్యాలు ఇవన్నీ ఏమి చూడకుండా పగ సాధింపే పెట్టుకున్నారు. ఏదేమైనా నేను చివరి వరకు జగన్తో ఉంటానని ఆయన ఒక ప్రతిజ్ఞ చేశారు. ఇంకా ఒకటి వల్లభనేని వంశీకి బెయిల్ వచ్చింది. ఇళ్ల పట్టాలు, నకిలీ ఇళ్ల పట్టాల కేసు అనేది ఒకటి ఉంది. దాంట్లో నూజివీడు కోర్టులో అక్కడ బెయిల్ ఇచ్చారు. ఆయన దీంతో అన్ని కేసుల్లో ఆయనకు బెయిల్ వచ్చింది కాబట్టి రేపు ఆయన విడుదల కావచ్చు అని భావిస్తున్నారు. అయితే ఇంతలోపల గతంలో వచ్చిన ఒక బెయిల్ మీద రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్తానని చెప్పింది కాబట్టి ఏం జరుగుతుంది అంటే రేపు విడుదల చేయొచ్చు, సుప్రీంకోర్టు తీసుకుని ఏవైనా మధ్యంతర ఉత్తర్వులు ఇస్తే కదా అని వాళ్ళు వాదిస్తున్నారు. సుప్రీంకోర్టు కూడా ఈ మధ్య బెయిల్లు ఇవన్నీ మా దగ్గరికి ఎందుకు వస్తారు, ట్రయల్ కోర్టులు హైకోర్టు చాలు అని చాలాసార్లు చెప్తూ ఉంది. ఇప్పుడు బెయిల్ ఇచ్చిన బెయిల్ మీద వాళ్ళు వెళ్తున్నారు, హైకోర్టు ఇచ్చిన బెయిల్ మీద. కాబట్టి సుప్రీంకోర్టు ఎలా స్పందిస్తుందో, ఉత్తర్వులు ఇస్తుందో తెలియదు, కానీ అదంతా ప్రభుత్వం అక్కడికి వెళ్ళిన తర్వాత. సో ఇలా వరుసగా చాలా కేసుల్లో ఈ కొన్నిట్లోనేమో బెయిల్లు, కొన్నిట్లోనేమో ఉత్తర్వులు, కొంతమందికి రిమాండ్లు, ఇది కొనసాగుతూ ఉంది.